Hello beautiful people, చాలా రోజులు అయిందండి మీ అందరినీ కలిసి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారే అనుకుంటున్నాను. నేనైతే పరిగెట్టుకుని పరిగెట్టుకుంటూ మన షాప్కి వచ్చి కూర్చున్నాను అనమాట. ఉల్లిపాయలు లేవన్నా మన షాప్ లోనే. బజార్కి వెళ్ళి తెచ్చే లోపు లేట్ అవుతుందని చెప్పేసి ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేసా. ఈ రోజు మీ అందరికి ఒక శుభవార్త అయితే చెప్పాలండి, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. మన షాప్ లో ఇంకొన్ని రోజుల్లో బిర్యానీ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. దానికోసం అయితే పొయ్యి కొన్నాను అనమాట. ఈ భోగి రోజు కొన్న కొత్త పొయ్యికి బొట్లు పెడుతుంటే ఆన్లైన్ లో పెట్టిన ఆర్డర్ కూడా వచ్చింది అనమాట. నా స్వామివారికి అలాగే అగ్నిదేవుడికి మనస్ఫూర్తిగా కొబ్బరికాయ పట్టుకుని బాగా మొక్కుకొని హారతి వెలిగించి 3 సార్లు పొయ్యి చుట్టూ తిప్పి తిప్పి దిష్టి తీసి కొబ్బరికాయ పక్కకు తీసుకొని వెళ్ళి కొడితే కొబ్బరికాయ 2 చెక్కలైందండి. ఆ కొబ్బరికాయలో ఉన్న నీళ్లతోటి అభిషేకం అయితే చేశానండి మన పొయ్యికి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అవునట్టు చెప్పడం మర్చిపోయాను, చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా హ్యాపీ భోగి కనుమ సంక్రాంతి.
Teja, ఇది అసలు పెద్దది కాదు. విషెస్ చెప్పాలనుకుంటే వీడియో స్టార్టింగ్ లోనే చెప్పాలి.
ఇప్పుడైతే మన షాప్ లోనే ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చిందనమాట, ఎగ్ నూడిల్స్ చేయమని స్పైసీగా. ఇంకేమాత్రం ఆలోచించకుండా మనం అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేస్తున్నాం అనమాట. సారీ, ఎగ్ ఫ్రైడ్ రైస్ కాదు, ఎగ్ నూడిల్స్. ఎక్సైట్మెంట్ ఏదైతే మాట్లాడేస్తున్నాను. యమ్మీగా టేస్టీగా తయారు చేసిన మన ఎగ్ నూడిల్స్ లో ఉల్లిపాయలు వేసేసి నీట్ గా స్పూన్ పెట్టేసి కస్టమర్ చేతిలో అయితే పెట్టేసాం అనమాట 2 ప్లేట్లు కూడాను. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మిమ్మల్ని క్లాస్ సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ, బాయ్.